రెండవ అంశం సంఖ్యా దర్శనం.
Avadhani గారు 8వ అధ్యాయం 28వ శ్లోకం.
8వ అధ్యాయం 28వ శ్లోకం.
28.
పుస్తకాలు ఉన్నవాళ్ళు చూడొచ్చు.
చూడొచ్చండి.
8వ అధ్యాయం 28వ శ్లోకం.
Avadhani గారు,
చెప్పండి, మీకే బోధ కావాలి.
ఉగాది కవి సమ్మేళనానికి కవితలను తీసుకురమ్మన్నారు, తీసుకువెళ్ళమంటారు?
కవితలనే తీసుకువెళ్ళండి, కవి తలను నరికేసి మాత్రం తీసుకెళ్ళకండి. మీరు అలాంటి పనులే చేస్తారు, నాకు తెలుసు. మీరు అలాంటి క్రూరమైనటువంటి పనులే చేస్తారు.
కవితలనే, కవయిత్రి తలని కాదు.
కవితలు రచించి తీసుకురండి.
ఉగాది సమ్మేళనానికి కవితల్ని తీసుకురమ్మన్నారు, తీసుకెళ్ళమంటారా? పాపం అప్రస్తుతం గారి బాధ ఏంటంటే కవి గారి తలను ఒకటి పట్టుకెళ్ళిపోతే సరిపోతుందా అని ఆవిడ బాధ. లేదండి బాబు, అలా కాదు, ఇంకా బ్రతకాలి కాబట్టి కవితలను తీసుకెళ్ళొద్దు, కవి తలను తీసుకెళ్ళొద్దు, కవితలనే తీసుకెళ్ళండి. ఏమో ఒక్క నిమిషం నాకు కవిత అంటే అమ్మాయి ఏమో అనిపించి కవితల్ని పట్టుకెళ్ళొచ్చా అంటే ఉగాది కవి సమ్మేళనానికి అమ్మాయిని తీసుకెళ్ళొచ్చా అని అడిగారేమో అనుకున్నాను. అది ఏదేమైనప్పటికీ మొత్తానికి కవిత,
కవిత
కవిత్వాన్ని తీసుకువెళ్ళొచ్చు, కవితలలో ఉన్నటువంటి కవిత్వాన్ని తీసుకువెళ్ళొచ్చు. శ్లోక దర్శనం, సంఖ్యా దర్శనం.
8వ అధ్యాయం సంఖ్యాదర్శనం, 8వ అధ్యాయం 28వ శ్లోకం. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం అని అక్షర బ్రహ్మయోగంలో చివరి శ్లోకం అండి. ఇది అక్షర బ్రహ్మయోగంలో చివరి శ్లోకం. ఈ తత్వజ్ఞానాన్ని తెలుసుకుంటే ఏంటయ్యా ఉపయోగం అంటే, వేదాల్లో, యజ్ఞాల్లోను, అలాగే దానాల్లోను అన్నీ చేయడం వల్ల మనకి ఏదైతే పుణ్యం వస్తుందో దాన్ని అంతటినీ కూడా అతిక్రమించి పాప పుణ్యాలు లేనటువంటి ఒక యోగ స్థితికి భక్తులు చేరుకునేటువంటి అవకాశం ఉంటుందండి. ఎప్పుడు కూడా మనం పాపం వస్తే నరకానికి వెళ్తాం, పుణ్యం ఉంటే స్వర్గానికి వెళ్తాం అని అనుకుంటాం. కానీ ఈ స్వర్గ నరకాలు అనేటువంటి ఏవో లోకాలుగా భావిస్తాం. కానీ వాస్తవానికి వేదాంత పరంగా ఆలోచించి చూస్తే ఈ స్వర్గ నరకాలు అనేవి ఎక్కడో లేవండి, ఈ జీవితంలోనే ఉన్నాయి. మనం ఏదైనా తప్పు చేసామనుకోండి, దానికి పాపం మనకు వస్తుంది కదా, ఆ పాప ఫలితం, ఆ కర్మ ఫలితాన్ని మనం వెంటనే మన అనారోగ్య రూపంలోనూ లేదా దానికి తగినటువంటి దుఃఖాలు కలిగించేటువంటి విషయంగానో మనం అనుభవించి తీరుతాం. కాబట్టి కర్మలు మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టవు. అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం, కల్పకోటి శతైరపి అది తరగదని చెప్తారు ఒక శ్లోకంలో. కాబట్టి అటువంటి కర్మలన్నింటినీ కూడా జ్ఞానం అనేటువంటి అగ్నితోటి తొలగించుకుని యోగ స్థితికి మనం అంతా కూడా ఎదగడానికి ప్రయత్నించాలి.
కాబట్టి ఇదంతా కూడా జ్ఞానంలో లోపలికి వెళ్ళే కొద్దీ మనకు తెలుస్తుందండి. కాబట్టి దానికోసం మనం ఏం చేయాలి, చక్కగా జీవితాన్ని చక్కగా గడుపుకోవాలండి. మనం ప్రవర్తన మనం మంచిగా చేసుకోవాలి. అదే అన్ని వేదాంతాల యొక్క సారం అదేనండి, అన్ని గ్రంథాల యొక్క సారం అదే. చక్కగా జీవించండి, ఆనందంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి. అదే పరమాత్మ మన నుండి కోరుకుంటున్నారు. ధర్మబద్ధంగా మన యొక్క జీవన విధానాన్ని నడుపుకుని తరిద్దాం.
గోడకి కొట్టిన బంతి వెనక్కి తిరిగి రావడం ఎంత నిజమో, మనం చేసినటువంటి కర్మలు మంచైనా సరే చెడైనా సరే తిరిగి మళ్ళీ చేరడం మనల్ని అంతే నిజం. మనం చేసినటువంటి పుణ్యమైనా పాపమైనా సరే ఖచ్చితంగా మనకు వచ్చి చేరుతుంది. ఆలస్యంగా వస్తుందేమో కానీ రావడం మాత్రం సందేహం లేనే లేదు. ఆలస్యంగా వస్తే ఇంకా మనం భయపడాలి. బ్యాంకులో దాచుకున్న డబ్బులు 10 ఏళ్ల తర్వాత తీస్తే రెట్టింపై వస్తాయి. ఈ రోజు మనం చేసినటువంటి ఓ పాపపు కర్మ 10 ఏళ్ల తర్వాత మన దగ్గరికి వచ్చిందనుకోండి, ఖచ్చితంగా రెట్టింపై పదింతలై మన దగ్గరకు వస్తుంది. కాబట్టి 18 పురాణాల్లో వ్యాసుల వారు చెప్పాలనుకున్నది రెండే మాటలు. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకు మంచి చేయడమే పుణ్యము, ఇతరులను బాధించడమే పాపము. ఇంతకు మించినటువంటి జీవిత సూత్రం లేదు అని 18 పురాణాలలో వ్యాసుల వారు మొత్తుకున్నది ఈ రెండే వచనాలు.